హలో అండి, Chandrababu నాయుడు గారు ఉధృతంగా ప్రచారంలో ఉన్నారు.
నమస్తే అండి.
ఆయన రెండు రోజుల కిందట మీరు చూసే ఉంటారు, ఆయన మొత్తం ఒళ్ళంతా చెమటతో తడిచిపోయి ముద్దయిపోయి ఉన్నారు. మండు టెండర్లో ప్రచారం చేస్తున్నారు. నిన్న చూస్తేనేమో భయంకరమైన వర్షంలో అలాగే తడుచుకుంటూ నిన్న ప్రచారం చేస్తున్నారు. ఎండల్లో వానల్లో అలాగే ఆయన చేస్తున్న ప్రచారం చూస్తుంటే డెబ్బై ఐదేళ్ల వయసులో చాలా భయం వేస్తుంది ఆయన్ని చూస్తుంటే, ఆయన ఆరోగ్యం ఎలా ఉంటుందా, ఏమైపోతుందా అని. ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? ప్రజల కోసం ఆయన తాపత్రయం ఏంటిది? ఇంతలా ఎందుకు తపన పడుతున్నారు రాష్ట్రం కోసం? దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఒక్కటండి, Chandrababu నాయుడు గారు ఆయనకి ఉండే లక్ష్యం ఒకటే. ఆయన చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు, తెలుగు జాతిని నెంబర్ వన్గా ఉంచాలి, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ తల ఎత్తుకొని బతికేలా చేయాలి, అది ఒక పెద్దగా నా బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది.
ఎస్
ఆ విధంగా ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, పార్టీకి కుటుంబం కన్నా ఎక్కువగా ప్రభుత్వంలో ఆ ప్రజలకు మంచి చేయడం కోసం కష్టపడిన వ్యక్తి. ఆ రోజు సైబరాబాద్ కట్టేటప్పుడు కూడా చాలామంది అన్నారు, ఏమయ్యా ఆ కొండల గుట్టల్లో ఏం కడతావంటే ఆయన ఒకటే అన్నాడు, మీకు ఈ కొండలు గుట్టలు మాత్రమే కనిపిస్తున్నాయి, రేపు నాకు అక్కడ ఆ కొండల గుట్టలు తీల్చి అక్కడ కంపెనీలు వస్తే మన తెలుగు జాతి భవిష్యత్తు కనిపిస్తుంది, మన తెలుగు జాతి ప్రపంచాన్ని శాసించబోతుంది అని కనిపిస్తుంది అని చెప్పి ఆ రోజు ఎవ్వరూ నమ్మకపోయినా తన సొంత పార్టీ నేతలు, తన సొంత క్యాబినెట్లో ఉండేవాళ్ళు కూడా అన్నా కానీ ఆ రోజు వెనకడుగు వేయకుండా వెళ్ళాడు. ముఖ్యమంత్రిగా ఉండి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా దేశ ప్రధానులు నిర్దేశించే స్థాయిలో ఉండి కూడా పక్క దేశాలకు వెళ్ళి అక్కడ పరిశ్రమల్ని ఫైళ్ళు బట్ తన ఫైళ్ళు తానే మోసుకుంటూ వెళ్ళి తాను ముఖ్యమంత్రి అనేది మర్చిపోయి ఒక సాధారణ వ్యక్తిలాగా ఆ కంపెనీల ముందు వేచి నిలబడి ఆ కంపెనీలో వాళ్ళ సీఈఓలు ఎప్పుడు వస్తారో వాళ్ళ కోసం వేచి వేచి చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా రాష్ట్రానికి రండి, మేము ఇన్సెంటివ్స్ ఇస్తాం, ఈ విధంగా మా దగ్గర కంపెనీ పెట్టండి, మా దగ్గర టాలెంట్ ఉంది పిల్లలకి, మీరు కంపెనీలు పెట్టండి అని అడుక్కొని మరి ఎన్నో కంపెనీలు తీసుకొని వచ్చారు. ఈరోజు ఒకడు ఎవడో అన్నాడు రీసెంట్గా Chandrababu నాయుడుకి బిచ్చగాడని. అవునరా, తెలుగు జాతి ఆత్మగౌరవం కాపాడడం కోసం, తెలుగు జాతి బిడ్డల్ని అగ్రస్థానంలో నిలబెట్టడం కోసం ఒక బిచ్చగాడిలా కష్టపడ్డాడు. అదేవిధంగా ఎంతోమందికి భవిష్యత్తునిచ్చేదానికి కష్టపడ్డాడు ఆయన. ఆయన ఆయన స్వార్థం చూసుకోవాలా, ఆయన కులం చూసుకోవాలా, ఆయన మతం చూసుకోవాలా, నా తెలుగు జాతి అనుకున్నాడు. ఆ రోజు ఇక్కడ కొండలు గుట్టలను తీసి హైటెక్ సిటీ కట్టాడు, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థల్ని తీసుకొని వచ్చాడు. ఏంటి, తొలిసారి ముఖ్యమంత్రి అయితేనే. ఈసారి కొంత కొంతమంది అంటా ఉంటారు, నేను ఒక్కసారి ముఖ్యమంత్రి ఏం చేస్తాను, నాకు అనుభవం లేదంటారు. రే, పంతొమ్మిది వందల తొంభైలోనే తొలిసారి ముఖ్యమంత్రిగానే ప్రపంచాన్ని శాసించే మైక్రోసాఫ్ట్ని తెలుగు నేలకు తీసుకొని వచ్చి ఇంట్రడ్యూస్ తెలుగు నేలపైన పెట్టి అమెరికా తర్వాత సెకండ్ డెవలప్మెంట్ సెంటర్ హైదరాబాద్లో పెట్టడం జరిగిందండి. అక్కడి నుంచి హైదరాబాద్ రూపురేఖలు మారాయి. ఆ విధంగా నిర్మించాడు. అది ఆయన విజన్. ఆ విధంగా కష్టపడ్డాడు. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల రాష్ట్రం విడిపోవడం, రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా పార్టీ కన్నా ఎక్కువగా ప్రభుత్వం పైన రాష్ట్రం విడిపోయింది, నష్టాల్లో ఉంది, రాజధానులు నిర్మించాలి అని దేశ విదేశాలు తిరిగి అనేక కంపెనీలు తీసుకొని వచ్చి కియాన్ తీసుకొని వచ్చాడు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మెడ్టెక్ జోన్ నిర్మించాడు. అనేక విద్యా సంస్థలు, ల్యాండ్ పూలింగ్ ఇవన్నీ చేశాడు. ఎవరి కోసం కష్టపడ్డాడు? ఆయన కోసం కాదే, ఆయన కులం కోసం కాదే, మన కోసం, మన భావితరాల కోసం. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్నికలప్పుడు చెప్పాడు, ఒకే మాట చెప్పాడు, నేను శాశ్వతం కాదు ఈ భూమి పైన, పారే గోదావరి శాశ్వతం, పారే కృష్ణా శాశ్వతం, పట్టిసీమ శాశ్వతం, పోలవరం శాశ్వతం, పూర్తవుతున్న అమరావతి శాశ్వతం, అదేవిధంగా వస్తున్న కంపెనీలు శాశ్వతం, మీ బిడ్డల భవిష్యత్తు శాశ్వతం, నేను శాశ్వతం కాదు అన్నారు. కానీ ఆ రోజు కొన్ని మాయ మాటలు నమ్మి ఒక్క అవకాశం అని చెప్పి ఒక్క అవకాశం ఇచ్చాం. ఒక్క అవకాశం ఇస్తే అందలం ఎక్కాడు, మంచి డ్రైవర్ని అన్నాడు. ఈరోజు డ్రైవర్ కాదు, రివర్స్ డ్రైవర్ అని తెలిసింది. ఈ విధంగా నాసింది. ఆయన ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఆయన ఏదో ఒకటి చేయాలని ఎన్నో విధాలుగా అవమానించారు. ఏ విధంగానో తెలుసా? ఆ అవమానాలన్నీ ఆయన ఎవరి కోసం భరిస్తున్నాడో తెలుసా? మన కోసం, మన బిడ్డల కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం, మన మహిళల రక్షణ కోసం, మన రైతుల కోసం, మన కార్మికుల కోసం కష్టపడుతూ ఉన్నాడు ఆయన. ఎవరన్నా ఏ రోజు కానీ తన శ్రీమతి భువనేశ్వరి గారు బయటకు కూడా రాలేదండి. రాజకీయాలు ఏ రోజు మాట్లాడలేదు. తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నా, తన భర్త ముఖ్యమంత్రిగా ఉన్నా, తన కొడుకు మంత్రిగా ఉన్నా ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడైనా బ్రహ్మోత్సవాలకి పట్టు వస్త్రాలు సమర్పించడానికి తప్పితే ఎక్కడా వచ్చి ఏ రోజు రాజకీయాలు మాట్లాడలేదు. అలాంటి తెలుగు వారికి ఆరాధ్య దైవంగా భావించే ఎన్టీఆర్ గారి కుమార్తెను నిండు శాసనసభలో ఈ కౌరవులు అవమానించే విధంగా, తన క్యారెక్టర్ని అవమానించే విధంగా ఆ తెలుగింటి ఆడబుడుచును అవమానించారు. అక్కడ బాధపడ్డాడు, బయటకు వచ్చాడు. నేను ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటా అన్నాడు. తన కొడుకు పుట్టుకల గురించి మాట్లాడారు, భరించాడు. తన కోడల గురించి మాట్లాడారు, తన గురించి మాట్లాడారు, తన ఆహార్యం గురించి ఎట్లా పడితే అట్లా అవమానించారు. కానీ ఆయన ఎక్కడ, ఆయన ఒకటే అనుకున్నాడు, నేను ఎంతైనా భరిస్తా, నా కుటుంబాన్ని తిట్టుండొచ్చు, మీరు నన్ను ఏ విధంగా తిట్టుండొచ్చు, కానీ నా లక్ష్యం ఒకటే, నాకు రాష్ట్రం ముఖ్యం. నేను నా కుటుంబాన్ని అవమానించారు అయ్యా, రెండు రోజులు చూస్తారు పోతారు, కానీ తెలుగు జాతిని నెంబర్ వన్గా ఉంచాలి. నన్ను ఇన్ని రోజులు, నాకు ఈరోజు ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చిందన్న, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చిందన్న, దేశంలోని ప్రధానమంత్రులు నిర్దేశించిన ప్రపంచ స్థాయి కంపెనీ అధినేతలతో నాకు పరిచయాలు ఉన్నా కానీ ఎందుకోసం అంటే ఆ గౌరవం ఇచ్చింది మాత్రం ఈ తెలుగు నేల. ఇలాంటి తెలుగు నేల నా భూమి ఈరోజు కష్టాల్లో ఉంది, దీన్ని ఆదుకోవాలి, మళ్ళీ దాన్ని నెంబర్ వన్గా ఉంచాలి అని చెప్పి ఆ రోజు రాజధాని లేని రాష్ట్రం కోసం ఈరోజు మళ్ళీ దాన్ని నిర్మించి మళ్ళీ పునర్వైభవం తీసుకొని వచ్చి, కంపెనీలు తీసుకొని వచ్చి మన యువతకి ఇక్కడే ఉపాధి చూపించి, మన యువతని ప్రపంచాన్ని శాసించే విధంగా తయారు చేసి, అదేవిధంగా మన మహిళలు పారిశ్రామికంగా రాణించే విధంగా చేసి, మన రైతులు పండించే పంటలు ప్రపంచానికి ఎక్స్పోర్ట్ చేసే విధంగా, ప్రపంచంలో ఏ వస్తువైనా కానీ ఆంధ్రాలో తయారవుతుంది, ఆంధ్రాలో లేనిది లేదు, అభివృద్ధి అంటే ఆంధ్ర అనే విధంగా చేయాలని తలచి ఒక విజన్తో రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నాడండి. ఈరోజు చాలామంది అనుకోవచ్చయ్యా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి, ఏం ముఖ్యమంత్రి పదవి? పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే దేశానికే ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. కానీ నాకు ప్రధానమంత్రి పదవి వద్దు, నా రాష్ట్రం ముఖ్యం, నా తెలుగు జాతి ముఖ్యం, నా తెలుగు జాతి కష్టాల్లో ఉంది, నా తెలుగు జాతిని ఆదుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది అని చెప్పి ఆ రోజు పదవిని, ప్రధానమంత్రి పదవిని వచ్చే వదులుకున్నాడు. ఈ తర్వాత ముఖ్యమంత్రి పద్నాలుగేళ్ళు చేశాడు ముఖ్యమంత్రి, జెడ్ ప్లస్ సెక్యూరిటీ అన్నీ ఉన్నాయి. ఎందుకు ఈరోజు పోరాడేది? మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, ఈరోజు పల్లెల్లో రూపురేఖలు మార్చడం కోసం, అదేవిధంగా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దగాబడ్డ మహిళల కోసం, ఈరోజు మన రైతులు పండించే పంటలు కనీసం చేతికి దిగుబడి కూడా రాకుండా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళకి న్యాయం చేయడం కోసం, మన యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక గంజాయికి బానిసలై వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతుంటే, మన భావితరాలు నిర్వీర్యం అయిపోతుంటే చూసి భరించలేక ఈరోజు బయటకు వచ్చి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్వైభవం దిశగా తీసుకొని వచ్చి పునర్నిర్మించి నెంబర్ వన్గా నిలబెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు బాబు గారు కష్టపడుతున్నారు. ఈ రోజు రేపు ఆయనకు వేయబోయే ఓటు ఆయనకు వేసేది కాదు, మన భవిష్యత్తుకు వేసేది. ప్రతి ఒక్కరిది ఆలోచించండి. రేపు Chandrababu గారికి వేసే ఓటు మన కోసం మనం వేసుకోవాలి, మన భవిష్యత్తు కోసం వేసుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు కోసం వేసుకోవాలి, మన భావి తరాల కోసం వేసుకోవాలి. మన ఇంటి ముందు అభివృద్ధి చెందాలంటే Chandrababu గారికి ఓటేసుకోవాలి. అది Chandrababu గారికి వేసే ఓటు కాదు, మన అభివృద్ధి కోసం మనం వేసే ఓటు అవుతుంది రేపు Chandrababu గారికి వేసే ఓటు. ఆలోచించండి.
ఓకే అండి, thank you అండి.